ఇగో హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
మేము టెంపుల్కి వెళ్తున్నాం.
మేము టెంపుల్కి వెళ్తున్నాం. అని పట్టుకోవడానికి ఇచ్చింది.
నువ్వే పట్టుకుంటావా అది? నువ్వే పట్టుకుంటావా? గుడి దాకా నడుస్తావా పట్టుకొని?
అత్త.
నడవాలి మరి. ఆ? ఆ, దా దాండి ఇక రండి.
దేవుని దగ్గర తలంబ్రాలు కూడా.
దారా మహి దా. నాన్న పట్టుకోపో. బొమ్మ ఏది మహి? నీ బొమ్మ పట్టుకొని వస్తానా? పో మహి పో. మహి జేజమ్మకురా కృష్ణ. మహి జేజమ్మకి ఇక్కడ జేజమ్మకు
పెద్ద బోర్డు పెట్టిండ్రు.
ఉన్నది. పో లోపలి వాడు కూర్చోపో. మై ముందు వా, ముందుకు వా. పా పో పా పారా. పూలై మహి అలా. అవో నానిచ్చింది పూలై. ఎయ్యి మహి, వేసినావా? జేజ ఎక్కడున్నాడు? జేజా జేజా చెప్పి.
సర్వం శుభమస్తు. మీ ఇష్టదైవాన్ని కులదైవాన్ని నమస్కారం చేసుకుని రామచంద్ర స్వామి సీతమ్మ కూడా ధ్యానం చేసుకుని ఓం అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు సర్వం శుభమస్తు.
మమ్మీ ఫోటో దిగుదాం.
మహి
సుదర్శనదేవతాభ్యోస్యక్షరాజ ఆపో జనయదాగణః ఆనంతర శుద్ధ షోడశోపచారమునయాః సుప్రీతాః సుప్రసన్నాః మనోస్తు పుణ్యాహంకరమణోస్తు పుణ్యాహంకరమణోస్తు. ఓం యత్పుణ్యం నక్షత్రం తత్ఫలకరమీలో భవ్యహం యథా మే సూర్య శుభగం శుభం. అద్యపూర్ణ జగత్కుడిమ్యంద్ర స్వామి దేవతా ప్రీత్య పృథివీ మనో అర్పయామి రూపమాగ్రాపయామి ఓం భోం ఆనందభవనం ద్రవ్యామి.
మహి
ఓం దేవస్య అశ్వినోర్బాహుభ్యాం ఉష్ణో హస్తా. గోవింద
గోవింద
సీతారామచంద్ర స్వామి గోవింద.
గోవింద మహి అను, గోవింద అను, గోవింద అను.
బృహత్సామంద్రద్రవశ్రయం దుష్టభోగసోదభుగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం
గుండు సుధారా
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సకలేన రక్ష. గోవింద
గోవింద అను మహి, గోవింద గోవింద అను.
సీతారామచంద్ర స్వామి గోవింద. సుమంగళీర్యం వదోరనాగం సమేధవస్యద సౌభాగ్యమస్యై దత్వాధాయాస్త్వం విపరీతానాం ప్రజాపతేర్యస్తహనం పురస్తారాజస్యమక్రియం ప్రజమంచ యుద్ధన్యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
అనాలి అనాలి కదా. నా ముందుకు పో, ముందుకు పో.
గోవింద
గోవింద
సీతారామచంద్ర స్వామి గోవింద.
గోవింద
పునరాగమ్య సేవించుకోవాలండి. గోవింద
గోవింద.
సీతారామచంద్ర స్వామి గోవింద. ధ్రువంతే రాధా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద. సౌభాగ్యమస్యై దత్వాధాయాస్త్వం రామచంద్ర స్వామి గోవింద. మాంగళ్యం సర్వే జనానాం నమస్కారం కుర్యాత్. మాంగళ్య దానం జరుగుతుంది, అందరూ కూడా దండం పెట్టుకోవాలండి. గోవింద. మాంగళ్యదాన ముహూర్త ముహూర్తో అస్తు. గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. గోవింద. తతః పాయసాన్నం సంస్పృశ్య సర్వం కామస్య తృప్తివానందం తస్యాగ్నేవ సర్వం కామస్య తృప్తివానందం తస్యాగ్నేవాలయహనామోదః ఆనందః. గోవింద గోవింద.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ my channel.
బయటికి పోయింది. My baby YouTube channel. So చూసిల్లు కదా, కళ్యాణం అయితే కంప్లీట్ అయింది. సో ఇక్కడ అన్నదానం అయితే పెట్టిల్లు, తింటున్నాం.
అమ్మే నేను నేను
ఆ చెప్పు చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ my baby channel.
YouTube channel. So hi friends, కళ్యాణం అయితే కంప్లీట్ అయింది. ఇక మేమైతే ఇంటికి పోతాం. నేనైతే ఫస్ట్ టైం కళ్యాణాన్ని చూడడం. నువ్వు మహి? మహి కూడా ఫస్ట్ టైము. సో మహి కళ్యాణం జరుగుతుంటే కొద్దిసేపు అయితే పడుకుంది, తర్వాత అయితే లేచి చూసింది. ఫస్ట్ టైం అయితే కళ్యాణాన్ని చూసిన నేను కూడా.
ఇంటికి వెళ్తున్నాం.
ఇంటికి వెళ్తున్నాం.
ఈరోజు ఎలా పోతున్నాం? అది అందుకైనా సాయిను అంట.
సైన్ కొనుక్కున్నది. సో హాయ్ ఫ్రెండ్స్, చూసిల్లు కదా కళ్యాణం అయితే. నేనైతే ఫస్ట్ టైము కళ్యాణాన్ని చూడడము. మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు, గుడికి పో పోకుండా మిస్ అయిన వాళ్ళు నా వీడియోలోనైతే చూసే చూసేయండి. Bye bye bye.
Bye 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 bye.
Please subscribe
Keep bye.
subscribe.